ఇదొక బ్లాస్టింగ్ న్యూస్ అని చెప్పొచ్చు. ప్రపంచాధినేతలంతా కూడా భారత్కి రావడానికి క్యూ కడుతున్నారు. మనందరికీ తెలిసిందే, వచ్చే నెలలో రష్యా అధ్యక్షుడు పుతిన్ గారు మన దేశంలో పర్యటన చేయబోతున్నారు. ఎందుకు చేయబోతున్నారు ఏంటనేది అతి త్వరలో మీకు తెలియబోతుంది పూర్తిగా. ఇప్పుడు ఉన్నటువంటి బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు గారు కూడా ఈ సంవత్సరం చివరిలో భారతదేశంలో పర్యటించబోతున్నారు. ఎందుకంటే భారతదేశం అటు పక్క రష్యాతో ఉండేటటువంటి ఫ్రెండ్షిప్ కావచ్చు, భారత్కి ఇజ్రాయెల్కి ఉండేటువంటి ఫ్రెండ్షిప్ కావచ్చు, అది మాటల్లో చెప్పలేము. అంత గొప్ప ఫ్రెండ్షిప్ అయితే ఉందన్నమాట. నెతన్యాహు గారు భారత్కు వచ్చి చాలా ఏళ్ళు అయిపోయింది కాబట్టి భారత్కి అయితే రావడం జరుగుతుంది. ఈ హమాస్ ఇజ్రాయెల్ యుద్ధం కూడా ముగిసిన క్రమం కూడా తెలిసిందే. మరి భారత్ అయితే నాకు తెలిసి డైరెక్ట్ గా సపోర్ట్ చేయకపోయినా ఇండైరెక్ట్ సపోర్ట్ అయితే ఇజ్రాయెల్ కి చాలా వరకు ఉందన్నమాట. ప్రతి ఒక్క విషయంలో కూడా ఇజ్రాయెల్కి అండగా నిలబడింది భారత్. మరి దానికి సంబంధించి కృతజ్ఞతలు చెప్పడానికి మోడీ గారి దగ్గరికి నెతన్యాహు గారు వస్తున్నారంటే ఎస్ అనుకోవచ్చు. అయితే వచ్చిన తర్వాత ఏం జరగబోతుంది? భారత్ ఇండియా మధ్య ముఖ్యంగా ఏంటంటే అంతరిక్ష పరిశోధనలు, దీనికి సంబంధించి ఒక కీలక అడుగులు పడకపోతున్నాయి. మరి ముఖ్యంగా రక్షణ, ఇజ్రాయెల్ దగ్గర అడ్వాన్స్డ్ వెపన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో దానికి సంబంధించిన టెక్నాలజీ షేర్ చేసే విషయంలో కావచ్చు, లేదంటే కొత్త కొత్త డ్రోన్ వ్యవస్థలకు సంబంధించి కావచ్చు, ఇలా చాలా అయితే ఉందన్నమాట. రక్షణకు సంబంధించి కూడా డీల్స్ కుదుర్చుకునే అవకాశం అయితే ఉంది. ఇంకా వాణిజ్యం, వ్యవసాయం, వ్యవసాయం విషయంలో చాలా డిఫరెంట్ అనమాట. రష్యా చాలా సారీ ఇజ్రాయెల్ చాలా చిన్న భూభాగం అయినప్పటికీ కూడా చాలా అత్యద్భుతంగా పంటలను అయితే పండిస్తుంది అన్నమాట. కొత్త కొత్త టెక్నాలజీ, సరికొత్త టెక్నాలజీస్ని యూజ్ చేసుకొని, అంటే వాటిని తయారు చేసి పరీక్షించి వాటిని వాడుతూ ఉంటుంది అనమాట. అదేవిధంగా వాళ్ళు నీటి నిర్వహణ కూడా చాలా అత్యద్భుతంగా చేస్తారు. వీటన్నిటికి సంబంధించి చర్చలు జరగబోతా ఉన్నాయి. కీలక రంగాల్లో ఒప్పందాలు అయితే కుదరబోతా ఉన్నాయి అనమాట. ఇది కొన్ని దేశాలకైతే కడుపుమంటే, ముఖ్యంగా పాకిస్తాన్ లాంటి దేశాలకి.